యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అనేది ఆర్యోక్తి. శంకరనేత్రాలయ అమెరికా సంస్థ శ్రీమతి కాటంరెడ్డి శోభారెడ్డి గారి సమాజ సేవలను గుర్తిస్తూ వినమ్రంగా సమర్పించుకుంటున్న అక్షర మందారమాల. శ్రీమతి శోభారెడ్డి గారు నెల్లూరు జిల్లాలోని ఓ మధ్యతరగతి కుటుంబంలో శ్రీమతి జక్కా సుజనమ్మ, శ్రీ జక్కా వెంకురెడ్డి పుణ్య దంపతులకు జన్మించారు. యుక్త వయసు రాగానే శ్రీ కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారితో వివాహం, తదనంతరం అమెరికా ప్రయాణంతో తమ అందాల జీవన సౌధానికి పునాది వేసుకున్నారు. జక్కా మరియు కాటంరెడ్డి కుటుంబ సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ హారతి జ్యోతులకు అమ్మగా, వేదాంత్ విహానాలకు అమ్మమ్మగా, చెల్లిగా, వదినిగా, అక్కగా, సహనానికి ఓర్పుగా మారుపేరుగా ఎన్నో బాధ్యతలను సగటు భారతీయ మగువగా నిర్వహించారు శ్రీమతి శోభారెడ్డి గారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
అనునిత్యం కుటుంబ బాధ్యతలతో ఉక్కిరి బిక్కిరిగా ఉన్న సనాతన ధర్మ పరిరక్షణ, సమాజ సేవయే పరమోధర్మంగా భావించే ఆదర్శ మహిళామూర్తి శ్రీమతి శోభారెడ్డి గారు. ప్రసాద్ రెడ్డి గారితో కలిసి అమెరికాలోని గ్రాండ్ ర్యాపిడ్స్లో అత్యంత సుందరంగా హిందూ దేవాలయాన్ని నిర్మించారు. భారతదేశంలో ఎన్నో అనాథ శరణాలయాలకు అండగా నిలిచి ఎంతోమంది అనాథులకు ఆశ్రయం కల్పిస్తున్నారు. అమెరికాలోని ఎన్నో ధార్మిక సంస్థలకు లక్షల డాలర్స్లో విరాళం అందజేస్తున్నారు. అంతేకాక ఇటీవలే శంకర నేత్రాలయ సంస్థకు ఐదు లక్షల డాలర్ల భారీ విరాళం ఇచ్చి ఎంతోమందిని కంటిచూపు వ్యాధి బారి నుండి రక్షించి వారి జీవితాలలో వెలుగులు నింపుతున్నారు. ఆవిడ ప్రేమ, దయ అనంత సాగరం. ఆవిడ సేవలు ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. అటువంటి మహోన్నత వ్యక్తిత్వం కలిగిన మహిళామూర్తికి శంకర నేత్రాలయ తరఫున ప్రత్యేకమైన జోహార్లు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ దేవదేవుణ్ణి కోరుతూ.